హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను కేక్ చేశానండి. కేక్ ఎలా చేశానో చూద్దాం రండి. ముందుగా మిక్సీ గిన్నె పెట్టుకొని రెండు వందల గ్రాముల పంచదార వేసుకొని చక్కగా పౌడర్ చేసేసుకోవాలండి. పౌడర్ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి ఆపేసేసి దీంట్లో నేను ఇప్పుడు రెండు వందల గ్రాములు నెయ్యి వేసుకుంటున్నాను అండి. మీకు నెయ్యి నచ్చకపోతే నూనె కూడా వేసుకోవచ్చు. నేను పిల్లలు తింటారు కదా అని నెయ్యి వేసి చేస్తానండి. ఎప్పుడు చేసినా కూడా నెయ్యి వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఒకసారి రెండు కలిసేటట్టు మళ్ళీ మిక్సీ పెట్టుకుందామండి. అయిపోయిందండి. ఒకసారి తీసేసాను. ఇప్పుడు దీంట్లో నేను ఇప్పుడు ఆరు కోడిగుడ్లు పగలగొట్టి వేసుకుంటున్నానండి. జాగ్రత్తగా ఇప్పుడు దాంట్లో అన్ని ఆరు కోడిగుడ్లు పగలగొట్టి వేసేసుకుంటానండి. కేక్ ఇలా చేయడం చాలా ఈజీగా అయిపోతుందండి. చాలామంది ఏం చేస్తారంటే గిన్నెలో వేసి కూడా విస్కర్తో చేస్తారు. అలా చేసినా కూడా సేమ్ కొలతలతో చేస్తే చాలా బాగా వస్తుందండి. కాకపోతే మిక్సీలో వేస్తే త్వరగా అయిపోతుందని ఇప్పుడు ఎగ్స్ కూడా దాంట్లో వేసేసుకొని చక్కగా మూడు మిక్సీ అయ్యేట్టు కలుపుకుందామండి. ఒకసారి మిక్సీ వేసేసుకుందాము. పంచదార, నెయ్యి, ఎగ్స్ వేసాం కదండి. ఇప్పుడు చక్కగా బ్లెండ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసరికి బేకింగ్ పౌడర్ వేసానండి. హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రం వెనిలా ఎసెన్స్ వేసానండి. వెనిలా ఎసెన్స్లో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, మీకు నచ్చిన ఫ్లేవర్ వేసుకోవచ్చు. నేను దీంట్లో బేకింగ్ పౌడర్ తప్ప ఇంకేం వేయలేదండి. టేస్టింగ్ సాల్ట్ వేయను. ఈనో పౌడర్ కూడా చాలామంది వేస్తారు, నేను అది కూడా వేయనండి. టేస్ట్ చేంజ్ అయిపోతుంది, ఫ్లఫీగా వస్తుంది. కానీ ఇప్పుడు దీంట్లో రెండు వందల గ్రాముల మైదా వేసి చక్కగా మొత్తం మైదా వేసిన తర్వాత ఎక్కువసేపు బ్లెండ్ చేయండి అండి. అప్పుడే కేక్ ఫ్లఫీగా వస్తుందండి. అందుకని ఎక్కువసేపు బ్లెండ్ చేసుకోవాలి. అయిపోయిందండి. ఆపేసేసి కేక్ గిన్నెకి వచ్చేసరికి నెయ్యి చక్కగా అప్లై చేసేసుకోవాలండి. ఎందుకంటే కేక్ మనం ఉల్టా చేసేప్పుడు అయిపోయాక ఈజీగా వచ్చేస్తుంది. అలాగే కొంచెం మైదా పౌడర్ కూడా చక్కగా కోటింగ్ వేసుకోవాలండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే కేక్ ఈజీగా వచ్చేస్తుంది అడుగంటకుండా. అలాగే ఇప్పుడు మనం ఏదైతే కేక్ బ్యాటర్ ఉందో ఇప్పుడు దాంట్లో వేసేసుకొని బబుల్స్ లేకుండా ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. వన్ టూ టైమ్స్ ట్యాప్ చేసుకోవాలండి. అప్పుడైతే కనుక బబుల్స్ లేకుండా ఉంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. కేక్ అవడానికి నలభై నిమిషాలు పడుతుందండి. నేను ముందుగానే కల్లుప్పు వేడి చేసుకుంటున్నానండి పొయ్యి మీద పెట్టి. దాని ప్లేస్లో మీరు ఇసుక కానీ సాల్ట్ కానీ పెట్టుకోవచ్చు. కేక్ మూత పెట్టేసుకుంటున్నానండి. ఇరవై నిమిషాలు అయ్యాక చూద్దాము. చూసారండి, ట్వంటీ మినిట్స్కి ఇలా అయిపోయింది. ఇంకో ట్వంటీ మినిట్స్ ఆగి చూద్దామండి. కంప్లీట్గా కేక్ అయిపోతుంది. ఒకసారి టెస్ట్ చేసి చూద్దామండి ఎంతవరకు కుక్ అయింది అనేది. నాకు తెలిసి అయిపోయింది ఆల్మోస్ట్. చూసారండి, బాగా కుక్ అయింది. చాలా హెల్తీకి చాలా మంచిదండి. ఇంట్లో చేసుకుంటే కనుక పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కేక్ ఇప్పుడు ఉల్టా చేద్దామండి. చూసారండి, చాలా ఈజీగా వచ్చేసింది. నేను ఇప్పుడు కట్ చేసి కూడా చూపిస్తాను. అలాగే నా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.